హలో ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు వచ్చేసి మనమైతే మనం కడప వెళ్ళే గువ్వల చెరువు దగ్గర అయితే ఉన్నాము. ఇక్కడ వచ్చేసి ఇక్కడ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అటవీ శాఖ వాళ్ళు అయితే మంచి రిసార్ట్ అయితే పెట్టారనమాట, అరణ్యాన్ని. ఇప్పుడు మనం చూసుకుంటే చూడండి, మున్నార్ను తలపించేలాగా ఉన్నదన్నమాట ఇక్కడ. ఇంకో మన బ్యాక్ సైడ్ చూడు అరణ్య. మనకు జస్ట్ మన లక్కిరెడ్డిపల్లి నుంచి కానివ్వండి, రాయచోటి నుంచి కానివ్వండి, ఇక్కడికైతే 25 నుంచి 30 కిలోమీటర్ లోపలే ఉంటుంది. ఇక్కడ మంచి పిల్లలకు ఆడుకునే దానికి కానివ్వండి, మనకు మన దగ్గరలో ఉండే లొకేషన్ అనమాట. ఎవరైనా కానీ ఒక వీకెండ్కి అయితే మంచిగా ఉంటుంది. ఒకసారి మీ ఇక్కడ ఏమేమి ఉన్నాయో మొత్తం చూపిస్తా. ఇప్పుడు నా వెనకాల చూస్తే చూడండి, కొండల మీద మేఘాలు, మేఘాలు లాంటి మంచు మంచు కురుస్తుంది. ఇప్పుడైతే ఇక్కడ మనకు మునార్లో ఎలా ఉంటుందో అలా ఉంది అనమాట. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ ఈ హైవే ఉంది కదా, ఇదిగో ఇది గువ్వల చెరువు నుంచి వచ్చేది. ఈ బ్యాక్ సైడ్ వచ్చి కడప. ఇదిగో ఈ రోడ్ వచ్చేసి కడప బెంగళూరు హైవే అనమాట. జస్ట్ గువ్వల చెరువు నుంచి 2 కిలోమీటర్లు ఉంటుంది అనమాట ఇక్కడ అరణ్యానే. మనకు లోపలైతే మంచి ఆడుకునే పిల్లలు ఆడుకునే గేమ్స్ కానీ ఉంటాయి, కార్ పార్కింగ్ కానీ ఉంటుంది. ఇప్పటికైతే మన దగ్గర అయితే ఏం టికెట్ అయితే తీసుకోలేము, లోపలికి అయితే వెళ్దాం. అక్కడ ఏమేమి చూపిస్తా. కార్ పోతా లోపలికి? రైట్, పంపని చెప్పగలను. మనం ఇప్పుడు కార్ వచ్చేసి రోడ్డు మీద పెట్టేశాము. ఇక్కడ నుంచి ఒక 100 మీటర్ల లోపల మనం వెళ్తే ఇక్కడ నుంచి వ్యూ పాయింట్స్ అనేది పెట్టి ఉన్నాయన్నమాట. వ్యూ పాయింట్స్తో పాటు పిల్లలకు ఆడుకునే వస్తువులు కానీ ఉన్నాయి. మనకైతే లోపలికి వెళ్దాం రండి. ఇప్పుడు చూడండి, ఇప్పుడు నాటారు, ఎందుకంటే కొత్తవి కదా ఇక్కడ నాటారు, ఎందుకంటే ఇంకా ఇక్కడ పెద్ద అయిపోతాయి. ఇంకా ఇది మొత్తం ఒక మనకు దగ్గరలో కడపకు కానివ్వండి, ఇటు రాయచోటికి మధ్యలో అయితే మన ముఖ్యంగా లక్కిరెడ్డిపల్లి వాళ్ళకైతే మంచి దగ్గరలో అయితే ఒక చిన్న మన ఇక్కడైతే ఎంజాయ్ చేయొచ్చు అనమాట. వీకెండ్ ఎవరైనా సండే చిన్న పిల్లలతో పాటు కానీ, ఎందుకంటే మనం మన ఊరు నుంచి బయలుదేరిన ఇక్కడ జస్ట్ ఒక అర్ధ గంటలో ఇక్కడికైతే మనం వచ్చేయగలుగుతాము. 20 కిలోమీటర్లు మాత్రమే. చిన్నపిల్లలు కానివ్వండి, ఫ్యామిలీస్ కానివ్వండి, మంచిగా ఇక్కడైతే స్పెండ్ చేసి వెళ్ళొచ్చు పిల్ల పాపలతో కలిసి. ఎక్కడో దూరం పోల్చిందంత అవసరం లేదు. మన ఎదురుగుండా చూడండి వ్యూ పాయింట్ కొత్తగా పెట్టారు. ఇంకా ముందరైతే హోటల్గా ఉన్నాయంట, చూద్దాం ఆడ ఏమున్నాయో చూపిస్తాం మీకు. రా ఎంట్రన్స్లో అయితే అదిగోండి, ఇక్కడ చూడండి, మన లోపలికి వచ్చిన తర్వాత మొత్తం పిల్లలకి గేమ్స్ అన్నీ ఉన్నాయి. గేమ్స్తో పాటు ఉయ్యాలలు, చిన్న చిన్న పిల్లలకి అయితే సూపర్గా ఉంటుంది బా. ఇదిగో చూడండి, ఇక్కడ వచ్చేసి ఇంకా అడ్వెంచర్స్ గానే ఉన్నాయి చూడండి, తాళ్ళ మీద నడిచేటివి. ఓ రోజు బాగా సూపర్ ఎంజాయ్ చేయొచ్చు అనమాట. ఇదిగో చూడండి, ఫ్యామిలీతో పిల్లలంతా ఎంజాయ్ చేస్తున్నారు. ఇక్కడ లోపల చూడండి, పిల్లలకి కట్టెలు పెట్టేసి కట్టెలకు తాడు సాయంతో దీన్ని అయితే కట్టారనమాట. దీని మీద వాక్ చేయాలి.
ఈ జారే బండలన్నీ వచ్చేసి అక్కడక్కడ అరలు పెట్టేశారు. అరల మీద చెట్ల దగ్గర చల్లగా అయితే ఉంటుంది. ఇప్పుడు ఆల్రెడీ మనకైతే వింటర్ సీజన్ కాబట్టి అద్భుతంగా ఉంది ప్లేస్. ఇప్పుడు చూడండి, మన వెనకాల మొత్తం పిల్లలు ఆడుకునేటివి మన లోపలికి అయితే వచ్చేసాము. అన్ని అడ్వెంచర్లు ఉన్నాయి చూడండి. చిన్నపిల్లలు అక్కడ అడ్వెంచర్ చేయొచ్చు, ఊగొచ్చు, జారు బండలు ఉన్నాయి, ఉయ్యాలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఇప్పుడు మనకు వచ్చేసి ఇక్కడ క్యాంటీన్, ఇప్పుడు క్యాంటీన్ అయితే క్లోజ్ ఉందన్నమాట. క్యాంటీన్ పైకి వెళ్దాము, మనకైతే మొత్తం వ్యూ చూపిస్తా. ఇప్పుడు పై ఇంకో చూడండి ఇక్కడ ఎంత అద్భుతంగా ఉందో. ఇప్పుడు మాత్రం మన డిసెంబర్ కాబట్టి మేఘాలు అయితే మొత్తం కొండ మీదకి వచ్చేసాయి. ఇప్పుడు మేఘాలు మొత్తం కిందికి అయితే దిగిపోయినాయి. చూసేంత దూరం మొత్తం చూడండి ఎంత ఎంత అద్భుతంగా ఉందో. ఒక ఊటీ మున్నార్ లాంటి తలపించేలాగా ఉంది మనం అది మన గువ్వల చెరువు దగ్గర. చూడండి, మనం ఇంకొక ముఖ్యమైన విషయం, ఇలాంటి ప్లేసుల కోసం మనం వేరే వేరే రాష్ట్రాలకి వెతికి మరీ పోతాం, అందరికి ఫోన్లు చేసి చందాలు వేసుకొని. మనకు మొగదాలు ఉంది ఇటు నుంచి 25 కిలోమీటర్. ఇలాంటి ప్లేస్కి వచ్చి ఒకసారి చూడండి, అద్భుతంగా మనకు కొత్తగా అయితే ఏర్పాటు చేశారన్నమాట. ఇక్కడ వాష్రూమ్స్ కానీ ఉన్నాయి, మనకు ఇబ్బంది ఏం లే. ఇంకో చూడండి ఇక్కడ వ్యూ పాయింట్స్ ఎన్ని ఉన్నాయి, మొత్తం సుమారుగా 6 వ్యూ పాయింట్స్ ఏమో ఉన్నాయి చూడండి. ఈ ఫ్యామిలీతో చక్కగా కూర్చొని ఎంజాయ్ చేయొచ్చు, పిల్లలు పిల్లలు ఆడుకోవచ్చు. మన ఇంటి దగ్గర నుంచి ఏమైనా చేసుకొని రావచ్చు, కానీ అవసరం లేదు. ఇంకోటి ముఖ్యమైన విషయం, ఎందుకంటే గూల్చి 2 కిలోమీటర్లే. గూల్చిలో గిరిన డాబా ఉంది, ఇంకోటి వచ్చేసి మదీనా హోటల్ ఉంది. డాబాలు మస్తుగా ఉన్నాయి. జస్ట్ ఒక 2 కిలోమీటర్లు ఎంత 10 నిమిషాలు పోయి తెచ్చుకోవచ్చు. మీరు వంట వరకు వదిలేసి వచ్చండి, ఎందుకంటే మళ్ళీ వంటని అదని ఇదని 12 చేస్తారు, టైం అన్నీ అయిపోతుంది. కాబట్టి పిల్లలు మీరు వచ్చి ఎంజాయ్ చేసేయండి. వీకెండ్లో మన లక్కిరెడ్డిపల్లి దగ్గరలో రాయచోటి కడప మధ్యలో గువ్వల చెరువు ఘాటు దగ్గర అయితే ఎంజాయ్ చేయొచ్చు అనమాట. రెడ్డి గారు నేను <laughs> బేటా ముగ్గురం వచ్చామన్నమాట. ఓకేనా?